అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం అద్దంపల్లి, ఎర్రపోతవరం శివల గ్రామాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో మంగళవారం సాయంత్రం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన ఆయా గ్రామాల యందు ప్రజల్లోకి వెళ్లి ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని ఎండగట్టారు. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను, మోసపూరిత హామీలను ప్రజలకు వివరించారు. ఎన్నికల ముందు తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నూరు శాతం హామీలను అమలు చేసి ఎన్నికలకు వెళ్లారని, అదే సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రజలకు అరచేతిలో వైకుంఠాన్ని చూపించి ఎన్నికలకు వెళ్లారని పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. చంద్రబాబు మోసపూరిత హామీలను నమ్మి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారన్నారు. అధికారం చేపట్టి సంవత్సరం దాటినా గానీ ఎన్నికల హామీలలో ఏ ఒక్కటి పూర్తిగా అమలు చేసిందే లేదని సూర్యప్రకాష్ ధ్వజమెత్తారు. ఇదంతా ప్రజలు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పంపన నాగమణి, మాజీ వైస్ ఎంపీపీ వాసంశెట్టి శ్రీనివాస్, కుందూరు సర్పంచ్ పంపన సత్యానందం, పెట్ట శ్రీనివాసరావు, పంపన సుబ్బారావు, బత్తుల అప్పారావు, ఇంకా వైసీపీ అనుబంధ విభాగాల నేతలు, పలువురు అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నారు. రెండు. మూడోది ఏంటంటే ఎర్రపోతర నుంచి తిరుపతి, ఎర్రపోతర నుంచి వైజాగ్, లేకపోతే ఎక్కడికో నేను ఫ్రీ బస్ పెట్టేసి మీ అందరినీ ఫ్రీ బస్సులో తిప్పేసి మళ్ళీ తీసుకొచ్చి ఎర్రపోతరం డ్రాప్ చేస్తానని అని చెప్పారు. గుర్తుందా? Free bus. మూడోది. నాలుగోది ఏంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. మూడు గ్యాస్ సిలిండర్లు సహజం అంటే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు. ఇది నాలుగోది. మీ గ్రామాల్లో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, అంటే చదువుకుని ఉద్యోగాలు దొరకపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రతి నెల మూడు వేలు ఇస్తా అన్నారు. ప్రతి నెల మూడు వేలు ఇస్తా అన్నారు. నాలుగోది. ఐదోది ఏంటంటే సాధారణంగా కే గంగవరం మండలం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. నూటికి ఎనభై శాతం మంది, తొంభై శాతం మంది ఎక్కువ వ్యవసాయమే. మీరు ఎక్కడి నుంచో డబ్బు పెట్టి డబ్బు అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. పెట్టుబడి సాయం కింద నేనే ప్రతి సంవత్సరానికి
ప్రకాష్ గారిని మీ ముందుకు పంపించడం జరిగింది. కావున మీరు అందరూ కూడా శ్రద్ధగా ఒక
పదిహేను వందలు నెల నెలకి ఇస్తానని చెప్పి ఒకసారి ఈ ఏడాది కాలంలో ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలకి ఎంత నష్టపోయాం అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక్క కుటుంబానికి ఎంత నష్టం జరిగింది ఈ పదమూడు నెలల కాలంలో అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో ఎంత వచ్చింది ఇస్తారు
పోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అందరికీ అందుతున్నాయో లేదో చూ చూడవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ ఇప్పుడు వేస్తున్న సూపర్ సిక్స్ ఏమీ వేయకపోగా మళ్ళా ప్రజల మీదకి ఆర్థిక భారాన్ని మరింతగా ఎలా పెంచారంటే అమ్మ, కరెంటు బిల్లులు పెంచను అన్నారు ఆయన. కరెంటు బిల్లులు పెంచేశారు. అలాగే నిత్యావసర ధరలు నిత్యావసర ధరలు కూడా మనకి పెంచేశారు. అంటే ఎక్కడ చూసినా సంపద సృష్టిస్తారు అంటే ఎలాగో సృష్టిస్తారు అనుకుంటే మనకి ఎలా సృష్టిస్తున్నారు అనమాట. పోనీ అది ఎలా ఉన్నా కనీసం వేస్తా అన్న సంక్షేమాలు వేసిన తల్లి వందనమైనా మనకి పర్ఫెక్ట్ గా వేసి ఉంటే అది ఎంత సంతోషపడేవారు. జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ముందుగా కె గంగవరం మండల ఎంపీపీ గారు పంపర్ నాగమణి సుబ్బారావు గారికి, అదేవిధంగా కె గంగవరం మండల కన్వీనర్ అయిన పెట్ట శ్రీను గారికి, ఇక్కడ విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, ఎర్రపోతరం గ్రామ పెద్దలకు, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి బాబు ఒక పది నిమిషం, ఒక పది నిమిషాలమ్మా, మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలమ్మా. పది నిమిషాలు సైలెంట్గా ఉండాలి. పిన్ డ్రాప్ సైలెంట్, మీ స్కూల్లో ఎలా ఉంటారు పిన్ డ్రాప్ సైలెంట్ అది. ఎర్రపోతరం గ్రామ పెద్దలకు, అదంటే సీనియర్ నాయకులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరున, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా నేను అడిగేది ఒకటే ప్రశ్న, ఈ ఎర్రపోతరం గ్రామంలో వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు ఎన్ని ఉన్నాయి ఒకసారి చేతులు ఎత్తుతారా? వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు, వ్యవసాయం మీద ఆధారపడే కాదు, కౌలుగా కౌలు కింద కన్నా కావచ్చు, లేకపోతే భూమి అన్నా కావచ్చు, మొత్తానికి అయితే వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు ఉంటాయి కదా. సంతోషం. అదేవిధంగా వివిధ సంబంధించిన వృత్తులు ఉంటాయి మీకు అన్నిటి కూడా. ఒకసారి నేను మాట్లాడేది ఏంటంటే, మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా గమనించాల్సింది అది వాస్తవా, నిజమా, అబద్ధమా, ఈ రెండే గమనించండి. ఎందుకు వచ్చాం ఈరోజు? ఇంచుమించు ఈ ప్రభుత్వం ఏర్పడి, ఈ ప్రభుత్వం అంటే ఎవరిది? ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంతే కదా. మూడు పార్టీలు కలిసి కూటమి కింద ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించు పదమూడు పద్నాలుగు నెలలు అవుతుంది.
అన్నా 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 హలో హలో కూర్చో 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 కూర్చో.
పద్నాలుగు నెల అంటే ఏడాది దాటేసింది, సంవత్సరం దాటేసింది, మన రెండో సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం.
జెండా అడ్డు పెట్టుకో, జెండా అడ్డు పెట్టు, కూత అలా పెట్టు, జెండా అలా పెట్టు.
మరి ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏం చేశారు వివరించడానికి మేము ముందరకు వచ్చాం. ఆనాడు ఏం చెప్పారు అంటే, ఆనాడంటే ఎన్నికల ముందు, తర్వాత ఈ పదమూడు నెలలు అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది, ఏం చేశారు ఈ పదమూడు నెలల్లో ఒకసారి మనం గుర్తుకు తెచ్చుకోవాలి. అందులో భాగంగానే ఈ యొక్క ఇది ఎన్నికల మేనిఫెస్టో అంటారు. మీరు అందరికీ చూసే ఉంటారు, ఎన్నికల ముందు మీ ఇంటింటికి కరపత్రంలా పంచారు ముగ్గురు కూడా. కరపత్రాల్లో పంచి దీంట్లో ఏం రాశారు? సూపర్ సిక్స్ నేను కూడా అన్ని పథకాలు నేను అమలు చేస్తానన్నారు. పథకాలు అంటే ఏంటో తెలుసు, ఇప్పటికే మీ అందరికీ అందుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ఇచ్చారు. మరీ ముఖ్యంగా మా సోదరిమణుల పేరు మీద ప్రతి ఒక్క పథకం కూడా మీ పేరు మీదే పెట్టడం జరిగింది. అది వాస్తవా కాదా అనేది మీరు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా మహిళల పేరు మీద పెడుతూ.